ఆ కొరమేడు చేపలు దోమలేవు, గిండ పెద్ద మళ్ళా.
ఏయ్!
హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారంటే కోరుకుంటున్నామండి. సో మళ్ళీ చూడండి, మళ్ళీ మా అమ్మ వాళ్ళు వెళ్ళి మా ఊరు రేట్లోనే చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు తెచ్చారో. ఇక్కడ ఇంత పెద్ద గెండి చేప, కొరమేను, బొమ్మిడాయిలు, ఇవి చూడండి అంతా పాములాగానే ఉన్నాయి కదా. అమ్మో, ఊయ్. అగో నీ కింద పురుగు వచ్చేస్తుంది.
గట్టిగా. ఏయ్! నేను కొంచెం దూరంగా కూర్చుంటానమ్మా.
కూర వండుతారంట ఈ చేపల్ని, ఇవి బొమ్మడాయిల్ని ఏం చేస్తానేసి అంటుంది మా అమ్మ. పాములానే ఉన్నాయి. టింగ్ టింగ్ టింగ్. అంత పెద్ద చేపలు ఉంటే పోయి బజార్లో కొనుక్కుంటున్నాం చేపలు. ఈ చేప చేత గుర్తు చేస్తాను నిన్ను.
అదే అన్నట్టుంది. ఏందో ఈ పాముల్లాగా దాని పడేస్తున్నాడు.
వాటిని ఆ మట్టితో దోమేయాలి.
ఏంటి నీటినా? జాడాడా చూడు.
ఆ కొరమేడు చేపలు దోమలేవు, గిండ పెద్ద మళ్ళా గిండి గింజి లేపులు పక్కిలు దోమలే కానీ ఆ కొరమేడు దోమలేం మనం.
తోమేసేది దానికడే.
చిన్న బగడ ఉండదు దానికి.
వరచేప లాగున్నది.
మూడు ఉన్నాయనుకున్నా నేను. పడిపోయిన పడి చూస్తే రెండు కేజీలు ఉంది. పట్టుకోయా నడ్డి ఏమి పట్టుకోయా పట్టుకోయా కొరబెడి అయితే బాగా చూస్తే చేత్తు జబా జబా అని కనిపిస్తుందా?
ఏట్లో ఎక్కువ ఉన్నాయంట ఇవి తాటి పీసులు. పిల్లకలు ఎవరు చెప్పినా అదే చెప్తున్నారు.
ఆ, మొన్న కొలాయి కడుగడు వదిలేస్తున్నారు అక్కడే.
విన్నావు అయితే
తినకుండా పట్టుకొచ్చి పట్టుకొచ్చి వదిలేస్తున్నారు ఇట్లి.
అవి వంటలా కారు మా తెలుస్తున్నమ్మా.
ఒకటి కాదు ఒకటి కాదు నాకు రెండు ఉన్నాయి ఒకటి ఎక్కడ అయ్యా జబా గొప్ప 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 అని పరిస్థితి పడేసి పరుగు ఎట్టి అమ్మా తాటి కొరికి పోతుంది.
ఈ చేప నాది వస్తుందంట. పండ్లు ఉన్నాయి చేప, పెద్ద చేపది రూప్చందు పండ్లు భలే ఉన్నాయి దానికి. కట్ చేసేస్తుంది అట్టే మనుషుకున్నట్టు ఉన్నాయి పండ్లు దానికి. పరుసు మొత్తం అయితే వచ్చేసింది. కలర్ బాగాలేదు ఇది.
అదంతే అనుకుంటా.
బాగా కొరనద్దరు బూట్స్ ఎరస్తా
ఏందా ఐదు రూపాయల పిల్లలు ఐదు రూపాయల పిల్లలు పడినట్టున్నాయి తెల్లగా.
పెద్ద పెద్ద పురుసు కదా, బాగా ఆడుకుంటున్నాయి మట్టిలో. బురదలో ఆడుకున్నాం, సోపు ఆడుకొని మట్టిలో వచ్చి ఆడుకుంటున్నాయి.
ఈ రెండు తనిఖీలు తనిఖీలు గమ్ముగా అయిపోయినాయి. ఇప్పుడు అంత ఆడుతుండు
ఓకే, చేప అయితే రెడీ అయిపోయింది. స్నానం చేయాలి.
కొరమడే.
తడా
పరమ దోమలు నేను దీని మీద దోమతారు పరమడా నీళ్ళతో లేరు.
బాగాలేదండి.
ఆపి నెంబర్
నీళ్ళు తిప్పేసి వచ్చినాడు రాలేదు.
నువ్వు సన్నగా తిప్పినట్టున్నావు.
మొత్తం నాయే గుడ్లు, నా బన్నీలు నాయే.
అవన్నీ నీయే. ఈ బాయి నాయి అన్ని.
ఉతికేసిరా చేపలు వేస్తుందంట అమ్మ, మా అమ్మ. నేను కూడా పోయి చేపల కాడ ఉంటా, హెల్ప్ చేస్తుంటా. ఇది
అయ్యి.
ఇందోమేమ్మా, దీని దరియేమే పెద్దదాన్ని.
మారి జిలేలే, ఈ మారి జిలేబీలు వేసుకొచ్చేసినారు ఓ పోతాను. ఈ మారి జిలేబీలు.
సో చూసారు కదండి, మళ్ళీ మా అమ్మోళ్ళు మా ఏటి కాలువలో ఎంత పెద్ద చేపలు తెచ్చినారో. ఆ చేపల్ని కొన్ని కూర వండుకొని కొన్ని ఎంచుకునే కాడికి మాకు యారైందనమాట. సో ఎలా ఎంచుకున్నాము అనేది మీకు చూపించలేకపోయినాను, సారీ, ఏమనుకోవద్దండి. చేపలు కూడా మా అమ్మ అయితే చాలా టేస్టీగా ఎంచిందనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. సో ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మన వీడియోస్ మీకు డైలీ కంటిన్యూస్గా వస్తాయన్నమాట. ఓకేనా? మర్చిపోకుండా లైక్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటే అందరికీ బాయ్.